ఆచార్య చాణక్యుడు తన చాణక్య నీతిలో జీవితం గురించి ఎన్నో విషయాలు చెప్పాడు. జీవితంలో విజయం సాధించాలంటే వాటిని తప్పకుండా పాటించాలి. చాణక్యుడు చెప్పిన జీవిత సత్యాలు ఈ కాలానికి సరిపోయేలా ఉంటాయి. ఆయన మాటలు నేటికీ పాటించేవారు ఉన్నారు. జీవితంలో విజయం సాధించాలంటే చాణక్యుడి చెప్పిన నీతి మాటలు పాటించాలి. అప్పుడే ఈజీగా విజయం దక్కుతుంది. ఒక్క మనిషి ఎదిగేందుకు చాణక్యుడు చెప్పిన సూత్రాలు ఉపయోగపడుతాయి. జీవితంలో గెలిచేందుకు చాణక్యుడి మాటలను ఫాలో కావాలి. అన్ని విషయాల మీద చాణక్యుడికి జ్ఞానం ఉంది. అందుకే ఆయన చెప్పిన మాటలు చాలా మంది పాటిస్తూ ఉంటారు. జీవితంలో మార్పు కోసం కొన్ని విషయాలను చెప్పాడు చాణక్యుడు. ఆచార్య చాణక్యుడు జీవితాభివృద్ధికి పలు సూచనలు చేశాడు. ఆయన సూత్రాలను సక్రమంగా పాటిస్తే విజయానికి మార్గం సుగమం అవుతుంది. ఎలాంటి క్లిష్ట పరిస్థితినైనా సులభంగా ఎదుర్కోవచ్చు. చాణక్యుడు అనేక సలహాలు ఇచ్చాడు. వాటిని మీ జీవితంలో పెద్ద మార్పులను తీసుకురావడానికి మీరు ఫాలో కావచ్చు. ఆ విధానాలను తెలుసుకోండి. చాలాసార్లు మనం అతిగా మాట్లాడటం వల్ల ముఖ్యమైన విషయాలను మరచిపోతాం. చాణక్యుడి ప్రకారం శ్రద్ధగా వినడం ద్వారా జ్ఞానం లభిస్తుంది. మంచి మాటలు వినడం వల్ల జ్ఞానం ఎక్కువ అవుతుంది. అంతేకాదు, తక్కువ మాట్లాడినా మెరుగ్గా మాట్లాడటం వల్ల మీరు చెప్పేదానికి గౌరవం, విలువ ఉంటుంది. ఎప్పుడూ ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవాలని చాణక్య నీతి చెబుతుంది. మనిషి తన లక్ష్యాలపై దృష్టి పెడితేనే విజయం సాధించగలడు. శ్రద్ధ లేదా ఏకాగ్రత మన ఇంద్రియాలను అదుపులో ఉంచుకునేందుకు ఉపయోగపడుతుంది. ప్రతి మనిషి తన పని తాను చేసుకోవాలి. చాణక్యుడి ప్రకారం జీవితంలో దేనికి ఇతరులపై ఆధారపడకూడదు. జంతువు, పక్షి తన పని తాను చేసుకుపోయినట్లే మనిషి తన పని తాను చేసుకోవాలి. మరీ ముఖ్యంగా మీ పని జరిగిన తర్వాత ఇతరుల పనులకు వెళ్ళండి. చాణక్యుడు ప్రకారం ఒక వ్యక్తి తన స్వంత ప్రయత్నాల ద్వారా ఉద్యోగం లేదా వ్యాపారాన్ని ప్రారంభించాలి. బంధువులు, పరిచయస్తుల నుండి ఉద్యోగం పొందాలని ఆశించడం లేదా వ్యాపారంలో పెట్టుబడి పెట్టడం వ్యర్థం. వారు మీకు సహాయం చేసినప్పటికీ జీవితాంతం వారి దయతో ఉంటారు. ఎవరి సహాయం లేకుండా వీలైనంత వరకు మీ స్వంత పని చేయండి. మీకు మీరుగా ఎదగాలి. అప్పుడే ప్రశాంతంగా ఉంటుంది.